ఘర్షణలో SameerDas పై ఎయిర్ గన్తో కాల్చిన ఘటనను శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోలీసులు 24 గంటల్లో ఛేదించారు. నర్కూడ వద్ద SameerDas, పింటూ హతి స్నేహితులతో ఘర్షణ పెరగడంతో ఆటోలో ఉన్న ఇద్దరు వ్యక్తులు అతనిపై కాల్పులు జరపగా సమీర్ తీవ్రంగా గాయపడ్డాడు. ఫిర్యాదు మేరకు Shamshabad rural inspector Narender Reddy, detective inspector Pavan Kumar, SOT బృందం నిందితులు పసుముల అలియాస్ గుడుల చందు గౌడ్, తూర్పాటి కృష్ణ అలియాస్ రామును అరెస్ట్ చేసి ఎయిర్ గన్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. కేసు ఛేదించడంలో కీలక పాత్ర పోషించిన బృందాన్ని ఏసీపీ శ్రీకాంత్ గౌడ్ అభినందించారు.
ఈరోజు తెల్లవారుజామున 2:30 గంటల ప్రాంతంలో మాకు డయల్ 100 కాల్ వచ్చింది. ఇక్కడ ఎవరో గన్తో షూట్ చేశారని చెప్పేసి మా ఆటోమొబైల్ టీం అక్కడికి వెళ్ళి చూస్తే ఒక వ్యక్తికి గన్తో గాయమైనట్టుగా తెలిసి సన్ రైజ్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు ఇమీడియట్గా. తర్వాత అక్కడ హాస్పిటల్కి వెళ్ళి అతని స్టేట్మెంట్ తీసుకొని ఒక కంప్లైంట్ తీసుకొని 4:30కి అట్లా ఎఫ్ఐఆర్ చేశాము. సో ఈ విషయంలో మా డీసీపీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఆ local inspector, crime inspector, SOT and CCS, మళ్ళీ మా డివిజన్ ఫోర్స్ అందరినీ తీసుకుని దాదాపు ఒక 5-6 టీంలు చేసుకొని నేరస్తులను పట్టుకునే దాంట్లో ప్రయత్నాలు సాగించాము. అందరూ కలిసి ఎఫర్ట్ పెట్టడం వల్ల వితిన్ 12 అవర్స్ లోపలనే నేరస్తులను పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా అతను వాడిన గన్ను, ఈ విక్టిమ్ దగ్గర నుంచి సెల్ ఫోన్ కూడా అతను లాక్కెళ్ళి సెల్ ఫోన్ కూడా రికవరీ చేయడం జరిగింది. సో ఈ రాబరీ కేసు ఆర్మ్స్ యాక్ట్లో కేసు నమోదు చేసుకొని వాళ్ళని రిమాండ్ చేస్తున్నాము. మార్నింగ్ అంతా వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
ఉన్నాయి సార్, రెండు కేసులు.
ఎవరి పైన ఉన్నాయి? ఏం కేసులు ఉన్నాయి? చందు పైన 2 కేసులు ఉన్నాయి. ఒకటి ఈ కుక్కను ఏదో కాల్చి చంపినట్టుగా, ఒకటి దొంగతనం కేసు ఉన్నది చందు ఒకరి మీద. ఇక రాము మీద పాతకి నేరాలు ఏం లేవు.